మీ క్వశ్చన్ స్టార్ట్ చేయొచ్చండి.
సృజన్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి అందరికీ. 2 డేస్ అవుతుంది అండ్ మంచి అప్రిషియేషన్ వచ్చింది. మీరు నమ్మిన కథ ఇప్పుడు అందరు అప్రిషియేట్ చేస్తున్నారు, మంచి కలెక్షన్స్ ఇస్తున్నారు. అండ్ ఫ్లడ్స్ వల్ల కొంచెం ఇబ్బంది ఉంది, బట్ అయినా కృష్ణాలో మంచి బుకింగ్స్ ఉన్నాయి. అండ్ నిన్న కూడా బుక్ my show చూస్తే నిన్న ఇవాళ కూడా మంచి బాగా సేల్ అయ్యాయి. సో దాని గురించి చెప్పండి. అక్కడ ఫ్లడ్స్ వచ్చినా కానీ బాగున్నాయి కదా.
ఇది నానిగారు చెప్పినట్టు కూడా మన తెలుగు ప్రజలు ఫ్లడ్స్ వచ్చినా ఏ వచ్చినా ఒక మంచి సినిమా వస్తే ఎప్పుడు ఆదరిస్తారు. So I still feel movie has a very long run. అందుకనే we wanted to have a good window. So floods are temporary, the act of God, we can't do anything about that. Floods తగ్గిన తర్వాత మెల్లగా we can వెళ్తుంది అని అనుకుంటున్నాను. ఇంకా they can come to theatres once everything settles.
And కృష్ణాలో మంచి బుకింగ్స్ ఉన్నాయి కదా.
అవునండి, కృష్ణాస్లో కృష్ణ అనుకున్న దానికన్నా ఎక్కువ చేస్తుంది. So it was a surprise for me also, even the ఫ్లడ్స్లో కూడా ఎలా వెళ్తున్నారు అని. I think sigh of relief for everyone. వాళ్ళకి కూడా ఇంట్లోనే కూర్చొని బోర్ కొట్టి maybe they are going for a film ఏమో, we don't know.
Sir, director గారు,
చెప్పండి సార్. చెప్పండి సార్.
రానా గారు ఇందాక చెప్పారు, 5 ఇయర్స్ జర్నీ మాకు, 5 ఇయర్స్ జర్నీ మా ఇద్దరికి అన్నారు.
అవునండి.
తర్వాత 5.5 మంత్స్ ఈ కథ మీద కూర్చున్నారు.
అవునండి.
కానీ ఇక్కడి నుంచి మీరు బయటికి వెళ్ళి ఎందుకు వెళ్ళారు?
ఇక్కడి నుంచి ఏం బయటికి వెళ్ళలేదండి.
తెలుసు మాకు. బయటికి వెళ్ళి వేరే వాళ్ళకి చెప్తుంటే ప్రొడ్యూసర్ గారు అక్కడ కలిసి నేను చేస్తానని మాట ఇచ్చినట్టుగా ఆయన చెప్పారు.
వెళ్ళుంటాయి. అది నెరేటివ్‌లో కొంచెం చిన్న సడలింపండి. బేసిక్‌గా అది రానా గారికి చెప్పడం జరిగింది. అక్కడి నుంచి it was got packaged by these people. That's how it happened. లేకపోతే అక్కడ సురేష్ ప్రొడక్షన్స్ అని ఉండదు. స్పిరిట్ మీడియా అని ఉండేది. So Suresh Productions has been part of the game from day one and it has been the same till now and it will be the same till end.
అదే ఎక్కడ ఉందో మళ్ళీ ఆయనకే వచ్చింది. అదే చిత్రంగా ఉంది.
మళ్ళీ ఆయన దగ్గర రావడం కాదండి. ఆయన దగ్గరే ఉంటుంది. చాలా తేడా ఉంది.
ఓకే, thank you. మొత్తానికి మంచి సినిమా తీశారు.
Thank you అండి. Thank you.
ఇప్పుడు ఊత పదాలు ఉంటాయి. చిన్న కథ కాదనేది ఊత పదం అక్కడ చిత్తూరు జిల్లాలో అసలు అది కావాలని పెట్టారా?
లేదండి. తిరుపతి, నెల్లూరు, చిత్తూరు ప్రాంతాల్లో అది ఊతపదం. చాలామందికి అది ఊతపదం.
నెల్లూరులో ఏం మందలం అంటారు కదా, మందల మందలా ఏదో అంటారు.
ఆ?
ఏం మందలం ఏంటి అంటే విశేషం ఏంటనే దాన్ని మా మీద వస్తుంది ఏదో పదం, ఏంటి మందలం అని.
ఆహా! ఓకే. ఓకే. ఓకే.
అది చిత్తూరులో లేదు లేదు, మేము అక్కడ ఉన్నాంలేండి, 1.5 ఇయర్ ఉన్నాను.
thanks అండి. నాకు నేర్పించారు మీరు ఈరోజు. నైస్.
అందుకని ఈ చిన్న కథ అనే ఊత పదం చాలా బాగుంది.
అవునండి.
ఇప్పుడు ఈ కథ మీకు ఎక్కడ అంటే మీరు ఎక్కడ కనెక్ట్ అయ్యారు? మీ జీవితంలో ఏమైనా కనెక్ట్ అయ్యారా? హెడ్ మాస్టర్ మన టీచర్ ఇన్స్పిరేషన్ టీచర్ కానీ.
యాహ్! యాహ్! ఇది ఒకళ్ళ జీవితం అని కాదండి. It's like inspired from multiple lives actually. మన కథలు అయితే మన అనుభవాల నుంచి చదువు పుడతాయి. లేకపోతే మనం చదివిన పుస్తకాల నుంచి పుడతాయి. మనం చూసిన మనుషుల నుంచి పుడతాయి. సో, ఇది అన్నిటి యొక్క కలయిక.
35.
మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి మ్యాథ్స్లో?
మ్యాథ్స్లో నేను పాస్ అయ్యేవాడిని అండి. అవునండి, పాస్ అయ్యేవాడిని.
ఓకే.
డైరెక్టర్ గారు కంగ్రాచులేషన్స్ అండి.
చెప్పండి సార్.
చాలా కాలం తర్వాత చాలా మంచి సినిమా చూసిన ఫీలింగ్ కలిగింది.
Thank you, thank you, thank you.
ఒకటి ఏంటంటే best part of this film ఏంటంటే ప్రతి క్యారెక్టర్ మంచి క్యారెక్టరే. చాలామంది ఏంటంటే ప్రియదర్శి గారి క్యారెక్టర్ నెగిటివ్ క్యారెక్టర్ అంటారు. బట్ ఒక డైలాగ్ పెడతారు మీరు, నాకు బాగా నచ్చిన డైలాగ్ అది. నేను పిల్లల దగ్గర మంచి అనిపించుకోవడానికి కాదు సార్, పిల్లలకి మంచి చేయడం, something on that lines.
అవునండి, అవునండి,
Basically he is a misguided teacher. పిల్లల భవిష్యత్తుకి ఇదే కావాలి, మార్కులే కావాలనుకునే మనిషి కానీ బట్ నెగిటివ్ పర్సన్ ఏం కాదు. అండ్ చూస్తే అతన్ని చాలా ఇబ్బంది పెడతారు మధ్యలో, బైక్ని ఇబ్బంది పెట్టడం అవన్నీ.
అవునండి.
He never tries to, దాన్ని కూడా టాలరేట్ చేస్తాడు. బేసిక్గా he's a misguided teacher. Beauty of that film ఏంటంటే అన్ని క్యారెక్టర్లో మంచి యాక్చువల్లీ, బట్ ఏంటంటే సందర్భోచితంగా ఒకరికి మంచి ఇంకొకరికి చెడ్డ అవుతుంది, ఇంకొకరికి చెడ్డ ఇంకొకరికి మంచి అవుతుంది అన్నట్టు చాలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా బ్రీజీగా వెళ్ళింది. ఇన్ఫ్యాక్ట్ విశ్వదేవ్ గారి క్యారెక్టర్ ఒక ఫాదర్, ఆయన అంటారు తన వైఫ్తో మాట్లాడాలంటే నాకు ఒక లైఫ్ టైం ఉంది, బట్ ఇప్పుడే సెట్ చేయాలంటాడు. ఒక ఫాదర్, ఇప్పుడు మా ఫాదర్ని కానీ లేకపోతే నేను ఒక ఫాదర్గా అవన్నీ చూసుకున్నట్టు అనిపించింది. ఈవెన్ ఆవిడ క్యారెక్టర్ బ్యూటిఫుల్.
Thank you,
ఎలా అంటే వైఫ్ ఎప్పుడూ స్వామి ఎప్పుడూ కొండ మీదే ఉండాలని చెప్పి, అంటే ఒక హస్బెండ్ని అలా ఉన్నతంగా చూపించడం, లాస్ట్లో అదే హస్బెండ్తో అంత ఇష్టపడిన హస్బెండ్ చైల్డ్ కోసం వదిలేయడం, అంటే బ్యూటిఫుల్ క్యారెక్టర్స్. ఎవ్రీ క్యారెక్టర్, ప్రతి క్యారెక్టర్కి ఒక డిస్టింక్ట్ ఆర్క్ ఉండి చాలా బాగా రాశారు.
thank you sir.
Very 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 happy అండి.
మీ నుంచి రావడం నాకు చాలా ఆనందంగా ఉందండి. ఇదే టీజర్లో మీరు అక్కడే కూర్చుని నన్ను అడిగారు, సో I'm happy.
అదే అండి. యాక్చువల్లీ అప్పుడు అన్నట్టు ఏంటంటే చాలామంది పిల్లల్ని ఇంప్రెస్ చేయడానికో యూత్ని ఇంప్రెస్ చేయడానికో ఈజీగా ఒక మాట అనేస్తారు, పిల్లల్ని స్ట్రెస్ చేయకూడదు, మార్కులు అనవసరం, వేస్ట్, ఇవన్నీ అవి వేస్ట్ అవి వేస్ట్ అని. బట్ ఒక ఫాదర్ క్యారెక్టర్తో కంటిన్యూస్గా చెప్తానే ఉన్నారు అది పిల్లల భవిష్యత్తు ఉండాలి, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో చదువు అనేది ఎంత ఇంపార్టెంట్. లాస్ట్కి అది దాన్ని తక్కువ చేయాలి, పిల్లోడికి అది చెప్పి అర్థమయ్యేలా చేసి పాస్ చేయించారు.
అవును సార్.
ఈ మీరు సింపుల్గా పిల్లల్ని స్ట్రెస్ చేయకూడదంటే it's a misguided advice to the children. So ఆ రకంగా చాలా మంచి పాజిటివ్ మెసేజ్ ఇచ్చారు.
Thank you sir, thank you, thank you.
very nice అండి. Nivetha గారు,
సో చెప్పండి.
మీ గురించి సినిమా ప్రమోషన్స్ ఫస్ట్ చెప్పాలంటే చూసా.
Okay. Right.
Hello. Release ముందు రోజు నైట్ ఎర్లీ మార్నింగ్ 2 ఓ క్లాక్కి షో టైం అని చెప్పి ఒక పిక్చర్ వేసాం మేము. ఎక్స్లో ఒక పిక్చర్ వేస్తే లైక్ కొట్టారు మీరు. ఆ సినిమా రివ్యూ అరౌండ్ 4:30కో 5కో పబ్లిష్ చేస్తే దాన్ని రీట్వీట్ కొట్టారు. That shows how committed you are to the film and how excited and connected you are to the film. Me time line అంతా ఎప్పుడు పడుకున్నారో తెలియకుండా చేశారు ఆ రోజు. అండ్ ఈ సినిమా ప్రమోషన్స్ పెట్టేటప్పుడు చాలామంది మిమ్మల్ని ఎక్కువగా అడిగిన క్వశ్చన్స్, పెద్ద హీరోలతో చేయట్లేదు, లేకపోతే సినిమాలతో చేయట్లేదు, సినిమాలు ఎక్కువ చేయట్లేదు, లేకపోతే some people were commenting on your personal issues. But let me tell you, ఇవన్నీ పక్కన పెడితే on the top of everything, here one of the best performances you have delivered, and this includes the main male actors too.
Thank you. Thank you so much, sir. Thank you.
మరి మీ టీం అన్నట్టు you deserve an award.
Sir, నాకు ఇది అంటే ఈ టైమ్ లైన్స్ ఇవన్నీ అందరూ చూస్తారేమో నాకు అసలు తెలీదు. ఇట్స్ నేను వెరీ పర్సనలీ అలా నాకు అలా ఫంక్షన్ చేయడమే వచ్చు సార్ యాక్చువల్లీ. ఇప్పుడు 35 అనేది నా సినిమా. అది నేను దేనికోసమైనా నేను వదలను. If it requires a certain kind of push, if it requires me to be there for anything and everything, నేను ఉంటాను. Because ఇది నా సినిమా. అండ్ అది నా సినిమాని when I నేను అది ఒక స్థాయిలో నేను అది చూస్తుంటే, when people are also reciprocating it the same way, వాళ్ళకి thanks చెప్పడం అనేది ఇస్ చాలా, it is the least that I can do కదా. సో నేను నిజం చెప్పాలంటే నాకు నిద్ర లేదు. <laughs> నేను పొద్దున్న నుంచి రాత్రి దాకా అక్కడ అలాగే కూర్చుంటా. Because it's ఇవి జనాలు చెప్తున్నప్పుడు కూడా ఇవి ఏదో ఒకటి చెప్పాలి. ఒక మూవీ చూసాం, చూసిన తర్వాత ఏదో ఒకటి ట్వీట్ చేయాలి, లేకపోతే ట్యాగ్ చేయాలి, అలా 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 కాదు. ఇక్కడ the beauty was that show time 35 అని పెట్టిన తర్వాత that is the smallest thing that I've actually seen as a tweet or as a message. దాని తర్వాత వాళ్ళు ఫిల్మ్ చూసేసరికి వాళ్ళు చెప్పే విషయాలు ఆర్ వెరీ పర్సనల్. అండ్ అలాంటి పర్సనల్ ఇది it's almost like నందు నాకు 35 నరేషన్ ఇచ్చినట్టు జనాలు చూసిన తర్వాత వాళ్ళు వాళ్ళ నరేషన్స్ ఇస్తున్నారు ఇప్పుడు. అంటే నాకు మా అమ్మ గుర్తొచ్చింది, నాకు మా నాన్న గుర్తొచ్చారు, నేను అరుణ్లో నేను నన్నే చూసుకున్నాను, నాకు కూడా మ్యాథ్స్ రాదు, జీరో అని నన్ను నా టీచర్ పిలిచారు. దానివల్ల నాకు ఎంత మాత్రం as an even when I became an adult నాకు ఎంత మాత్రం అది ఎఫెక్ట్ అయింది అని వాళ్ళు చెప్తున్నప్పుడు ఈ సినిమా మేము చేసింది దీనికోసమే. సో ఇవన్నీ వినకుండా నేను I can't function. So I will do everything that I can for the film. And మీరు చెప్పింది, మీరందరూ చెప్తుంది, ఇవన్నీ చాలా పెద్ద పెద్ద విషయం. సో నాకు I'm very happy with the success of the film. I'm very happy with how personal people are taking the film. అది నాకు చాలండి.
It was a very beautiful character అండి, and you equally portrayed it beautiful.
Thank you అండి, thank you so much.
Vishwadev గారు, యూజువల్గా ఏంటంటే అమ్మ అమ్మ చాలా గొప్పదని చెప్పుకుంటాం అందరం మనం, అమ్మ అమ్మ అంటాం, కానీ నాన్న గురించి చెప్పే క్యారెక్టర్ అసలు ఎక్కడా ఉండదు మన సినిమాల్లో. యాక్చువల్లీ రైటర్స్, డైరెక్టర్స్ చాలా డిస్సర్వీస్ చేస్తారు నాన్నకి, ఎందుకంటే బట్ మీకు అదృష్టం ఏంటంటే ఇందులో మీ డైలాగుల ద్వారా, కొన్ని కొన్ని డైలాగుల ద్వారా people are constantly remembered about importance of a father. You should be very lucky actually.
Thank you sir.
ఎంతో మందికి దొరకదు మేల్ యాక్టర్స్కి, అట్లీస్ట్ నాన్న క్యారెక్టర్స్ చేసే మేల్ యాక్టర్స్కి ఎప్పటికో కానీ దక్కే భాగ్యం కాదు అది.
Right sir. Yeah! Very happy. అంటే ఒక తల్లి తండ్రి, ఒక స్నేహితుల మధ్య, ఒక బావ మరదల మధ్య, లేదంటే ఒక మాస్టర్ అండ్ స్టూడెంట్స్ మధ్య, ప్రిన్సిపల్ అండ్ మాస్టర్ మధ్య ఇన్ని ఈక్వేషన్స్ని కరెక్ట్ మోతాదులో డెలివర్ చేసింది. రిసీవింగ్ సేమ్ అవ్వడంలో వచ్చే రెస్పాన్సే మాకు ఇంత పరిపూర్ణంగా మాకు అనిపిస్తుంది. అదే చాలా స్పీచ్లెస్ ఆల్మోస్ట్.
అదే ఏంటంటే మీరు అచీవ్ చేసింది ఏంటంటే మధ్యలో there were some కొద్దిగా స్లోగా అనిపిస్తుంది film, there are some issues, but best part is ఒకసారి సినిమా అయ్యేటప్పటికి అది మాట్లాడడానికి కూడా ఎవరో ఇబ్బంది పడతారు దాని గురించి.
యాక్చువల్లీ అదేంటంటే అండి, పేసింగ్ కావచ్చు, వాటెవర్, ఆ జాగ్రత్తగా కథను తీసుకెళ్ళి ఆ క్యారెక్టర్స్తో మీరు ఉండేలాగా టైం స్పెండ్ చేసేలాగా చేయడమే నందు గొప్పతనం. యాక్చువల్లీ అంత టైం తీసుకున్నాడు కాబట్టే సెకండ్ హాఫ్లో మీ ఆ క్యారెక్టర్స్తో మీరు ప్రయాణిస్తున్నారు. వాళ్ళకి ఇబ్బంది అయితే మీరు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు విన్ అయితే మీరు విన్ అయినట్టు ఫీల్ అవుతున్నారు. ఆ అచీవ్మెంట్కి మెజర్మెంట్ పర్ఫెక్ట్ మీటర్లో ఉంది.
ఎనీవేస్, ఆల్ the best అండి, congrats.
Thank you, thank you.
All right, two.